హరిశ్చంద్ర, ఎంతకాలం ఇట్లు ముక్కు పట్టుకుని కూర్చున్నవయ్యా? అలయక అలయక గుళ్ళు గోపురములన్నీయు చూచుచు అప్పు బాటయే తలపము చేరువయ్యను కదా కరువంచ రవంతయే నీలో తలపబో నా ప్రయాస హృదయగుచున్నది ఎల్లు పెట్టుమా పలుచట మారు నప్పు ఎగవేయదలంచిన ఎగవేయదలంచిన నేను పోయద.
నక్షత్రేశ్వర, ఎగవేయవలయున్న నా ఇన్ని కష్టములకు నేను ఎలయొచ్చి తినయ్యా. తొందరపడకుమయ్యా, తొందరపడకుము.
రాజా. అలాగే సోదరులు మరి సుబ్బుశెట్టి పాత్రధారి చల్లా శ్రీనివాసరావు నాయుడు గారు మరి నన్ను ఆస్వాదించి ఒక 100 రూపాయలు కానుక ఇచ్చారు. వారికి మా హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేస్తున్నాం.
మరి పూజ్యులు, కళాభిమానులు, పెద్దలైనటువంటి మరి తోటి కళాకారులు మరి ఎప్పటి నుంచో చింతామణి నాటకంలో సుబ్బిశెట్టి పాత్రధారిగా మరి ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా తిరుగుతూ మరి అట్లాగే మొన్న ఇదే వేదికపై కూడా వారు సుబ్బిశెట్టి పాత్ర ధరించడం జరిగింది. అట్లాగే అంతకుముందు మరి వారు కూడా ఇంకొక ట్రూపు నాటకం, వారికి సాంఘిక నాటకం చిల్లర కుట్టం చిట్టమ్మ నాటకం కూడా వారి సొంత ట్రూపు ఉంది. మరి అది కూడా ఇక్కడ ఈ స్టేజ్ మీద ప్రదర్శించడం జరిగింది. మరి పెద్దలు మా మావయ్య గారు అయినటువంటి చల్లా శ్రీనివాస నాయుడు గారు పెద్దలు కళాభిమానంతో నన్ను ఆశీర్వదించి 100 రూపాయలు బహుకరించారు. వారు మా నాన్నగారికి కూడా ఎంతో అత్యంత ఆప్తులు, బాగా స్నేహితులు ఇద్దరు కూడా. మరి వారు నా ఎందుకు కళాభిమానంతో నన్ను ఆశీర్వదించి 100 రూపాయలు బహుకరించారు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదములు.
అలాగే కళాభిమానులు, కళాపోషకులు చల్లా శ్రీనివాసరావు గారు మరి నిన్న మొన్న రాత్రి ఇదే వేదికపై సుబ్బిశెట్టిగా వారు ప్రదర్శించారు. వారి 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 పక్కనే నేను చింతామణిగా ప్రదర్శించాను. మరి ప్రేక్షక దేవుళ్ళందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించి మళ్ళీ ఈరోజు కూడా మాకు అవకాశం ఇచ్చినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి నన్ను ఆశీర్వదిస్తూ సాటి కళాకారునిగా నన్ను ప్రోత్సహిస్తూ నాకు ఒక 100 రూపాయలు ప్రయత్నం చేస్తారండి. ఇటువంటి రూపాయలు అనేక కొన్ని కోట్ల కలజేయాలని ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలు ప్రసాదించాలని వీరభద్ర స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ వేడుచున్నాను.
పెద్దలు అందే వెంకటేశ్వరరావు గారు కళాభిమానులు, మరి వారు కూడా కళాభిమానంతో నన్ను ఆశీర్వదించి 100 రూపాయలు బహుకరించారు. అట్లాగే మరి మేము ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి కూడా మాకు కావలసినటువంటి అన్ని వసతులు కూడా మమ్మల్ని దగ్గరుండి భోజనాలకు తీసుకెళ్ళిన దగ్గర నుంచి అక్కడ మాకు వడ్డించి మరి అట్లాగే మాకు గ్రీన్ రూమ్లో కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసినటువంటి పెద్దలు వారు కూడా నన్ను ఆశీర్వదించి 100 రూపాయలు బహుకరించారు. వారికి హృదయపూర్వక కళాభివందనము తెలుపుచున్నాను. నక్షత్రేశ్వర, ఎగవేయవలయునన్న ఇన్ని కష్టములకు నేను ఎలయొచ్చితినయ్యా. తొందరపడకమయ్యా, తొందరపడకము.
రాజా, సొమ్ము తెలిసిన వాడు నీవు తొందరపడకపోగా పుచ్చుకోవలసిన నన్ను కూడా తొందరపడవలదు తొందరపడవలదు నీతులు చెప్పుతున్నావుగా. అన్నిటికీ కాళ్ళు చాతులు నీకేమి తొందరయ్యా? పుట్టెడు అప్పుతో తల ముంజితివి, పుట్టెడు అప్పుతో తల ముంజితివి, ఇంకొక పుట్టెడైన నీ పుట్టి మునుంగదింతయు. ప్రొద్దున నీ ముఖమెంత చూచినన్ పుట్టదు అన్నము. మునిగిపోక ఇంకేమిటి, మునిగిపోక ఇంకేమిటి దీపముండగా నట్టన చక్క పెట్టుకున్న నేరకపోయ గురుండు వెర్రి. పుట్టెడు అప్పుతోడ తన ముంజితివి.
అయ్యా, నిష్ఠురపు మాటలాడకమయ్యా, నిష్ఠురపు మాటలాడకము.
ఏమి మాకు రావలసిన సొమ్ము ఎవరు కూడా నిష్ఠూరమైన? నీవడుగుకున్న నెలదినములు, నీవడుగుకున్న నెలదినములు నేటితో తీరినవి గమనించితివా? ఇంత ధరకు మాకు ఒక్క కాసైనా లేదే. ఇప్పుడు చెల్లించదని మాకు నమ్మకుండును. ఇప్పుడు మాత్రము ఏ లీల సవరింతు మారుణము. హరిశ్చంద్ర, ఏ లీల సవరింతు మారుణము. కొంప గోడియా ఇంత కూడే లేదు, ఏ సవరింతు మారుణము ఏనికింక చెప్పదవు తమ్మి మీకు ఏనాటి భోగీలన్న నిన్ను కొట్టువాడెవడు? చిక్కెల్లి మా జుట్టు చిక్కెల్లి మా జుట్టు పత్రాల సాక్ష్యముల పత్రాల సాక్ష్యముల పత్రాల సాక్ష్యముల నిన్ను బలమి మీద రక్ష కీర్తింపగా రాజా. సవరింతు మారుణము
పత్రములు సాక్ష్యములు ఎలా కావలియనయ్యా నక్షత్రేశ్వర? నిత్య స్థిరమైన నా వాక్కున కన్యతాత్వం ఎప్పటికైనా నువ్వు సంభవింపదు కదా.
సంభవింపక సంభవింపక ఇప్పటికి చేసింది ఏమన్నది?
నక్షత్రేశ్వర, నా దీనదశ, నా దీనదశ ఇంచుక యోచింపుమయ్యా, ఇంచుక యోచింపు.
హరిశ్చంద్ర, అలాగైనా నేను యోచించి చెప్పినది శ్రద్ధగా విను. నీకాతన్నది అప్పు పెట్టినది కానే కాదు. ఆ మౌని నిన్నే కైసాసి మకార్థమిమ్మనిన సొమ్మే కాని అద్దానికై అద్దానికై నీ కన్నుంగవ దుమ్ము సల్లి ఇక ముందే రాజ్య సర్వస్వం చేకొన్నాడు. ఇక ఏటి ఎప్పు ఇక ఏటి ఎప్పు నిజములు చింతింప ఇంతే కదా.
ఇంతియే కానీ ఒక్క నెల దినములలో ఇచ్చేదనని ఆ మునితో నే ఒప్పుకుంటేని కదయ్యా.
అవునయ్యా, ఒప్పుకుంటివి. లేదని లేదనినా ఆ మాటలన్నీ సున్నాయగును కదయ్యా.
అయ్యా, సత్యాధనమునకు నా మానసం గొప్పదయ్యా, నా మానసం గొప్పదు.
నీ సత్యం నీ కొంపకింతటి చేదౌటకు మూలము. హరిశ్చంద్ర, ఇంతలో జటప్పుడు కూడా సత్యము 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 సత్యమాని ఒకటి నరరాజు కాని విను. నీ సత్యం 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 నీ కొంపకింతటి చేటౌటకు మూలము. ఇప్పటికి నైనన్ మించిపోలేదు. తీర్చుట కేడాటి రుణపు నీకనినా తీరు నీకు మా బాధ. అంతట నూరేగుము చత్తు చిత్తనుచు చిత్తు చత్తను చింతలు బాగి బైరాగివై. హరిశ్చంద్ర, అట్లు కానిచో అట్లు కానిచో ఇంత ధనము ఇప్పట్టును నీవెట్లార్జించదో చెప్పుము. హరిశ్చంద్ర, వైదిక వృత్తి సంపాదింతునంటివా యుడగవు రాచ పోకడలు నీకు రాచరికంబు సంయమున తెచ్చువటల్లా యసబాలి ఏవో దిక్కు లేదు. పడిచవర్ధనము చే ఘనియింతునంటివా అరచేత దృష్టి గౌవైన లేదు. హరిశ్చంద్ర, ఒకవేళ ఒకవేళ వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా, వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా, లేదు భూపచగి గోస్వాద బంధు ఇందు ఏదేమి వ్యాపారమందదగిన ఇంత పుణ్యంబు పుట్టిన ఇంత దడము గంటు గట్టున ఈ స్వల్పకాలమునను గడచు గడచు ఈ నాటి తోడమా కడువు దినము. కాళ్ళ కోటి నరసింహమార్లు గారు, మరి వారు కూడా సాటి కళాకారులు. వారు నన్ను ఆస్వాదించి ఒక 100 రూపాయలు కానుక ఇచ్చారు. వారికి మా హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేస్తున్నాం. అలాగే చక్కటి సౌండ్ సిస్టమ్ వారు మీరా సాహిబ్ గారు, వారు నన్ను ఆస్వాదించి ఒక 100 రూపాయలు కానుక ఇచ్చారు. వారికి మా హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేస్తున్నాం.
ఇవేమిను కాక
హరిశ్చంద్ర, ఇవేమిటి కాక తుదకు తుదకు బానిస వృత్తికి పాల్పడినను నిన్ను కొనువారు లేరు. కావున కావున నా ఉపదేశ వాక్యం అనుసరించి నీవి రుణ బాధ తప్పించుకొను. మా గురువు గారితో నీ దురవస్థంతా చెప్పి ఈ సొమ్ము వదిలివే తలదొరించినదా. ఎలా నీకు బాధ, ఎలా నీకు బాధ రమ్ము.
నక్షత్రేశ్వర, నా కంఠము కత్తురించుచున్నను. అయ్యా, నా కంఠము కత్తిరించుచున్నను. అసత్యమాడుటకు నా మనసు మొప్పదయ్యా.
హరిశ్చంద్ర, నీ మేలు కోరి, నీ మేలు కోరి ఎంత వశించెదరయ్యా. శ్రద్ధగా వినుము హరిశ్చంద్ర.
ఏమది నక్షత్రేశ్వర?
పుట్టిన నాటి నుండియును హరిశ్చంద్ర, పుట్టిన నాటి నుండియును బొంకి ఎరుంగవు నేనెరుంగుతూ. ఇప్పట్టున కూడు లేని దురవస్థల నుంటివిగానా. నీ మనం పెట్టిదో తెంపు చేసుకొని నా ఉపదేశము నాలకింపుమా.
నే నెట్టడు కొందు,
ఒట్ట ఏమనయ్యా?
నే నెట్టడు కొందు
అదే ఏమని నక్షత్రేశ్వర?
అసత్యమున కప్పిటి వంతు వసింప వచింప వచింప ఏలికి.
నక్షత్రేశ్వర, నీ బట్టి ముని కుమారుడు చెప్పవలసిన నీతిలా ఇవి నాయనా.
అవునా తల్లి? అవునవును, మీకే లేని ఈ బాధ నాకా. అమ్మ చంద్రమతి, నీవు నీ పెళ్ళికి తగినట్లే దొరికినావు తల్లి. మీకే లేని ఈ బాధ నాకా. నీ దిక్పచ్చరం తలంచి కరుణల్ నీ బాగుకై ఇంతగా నేనే మోహితం వసించి నీకే లేని ఈ బాధ నాకా. నీ పెన్మిటి నువ్వెటైన విను నా కౌనేమి కోనేమి నీకే లేని ఈ స్నానంబో జపమో తపంబో సదనుష్ఠానంబు యోచింపుమా. అమ్మ చంద్రమతి, నా నీతులు మీరు లెక్కలేదు, నా నీతులు మీరు లెక్కలేదు. ఊరకే అడ్డు పొలాలు వేసినట్లు కాదు, మాకు రావలసిన సొమ్ము గవ్వలతో లెక్కపెట్టి మరి మాకు ఇప్పింపు. మీ మీద మొహమాటం చే, మీ మీద మొహమాటం చే ఇంతకన్నాను ఆలస్యం చేసినతో సహజముగా గురువు గారు ముక్కోపోయిన నా గురువు గారు నా గొంతుకు కొరకక మానరు. హరిశ్చంద్ర, హరిశ్చంద్ర, ఇక నీ పెద్దలకు ఆలోచింపను, ఇక నీ పెద్దలకు ఆలోచింపను. మా సొమ్ము వివరించి.